Vemulawada తిప్పాపూర్లో ఉన్న రాజన్న గోశాలలో పెద్ద ఎత్తున కోడెలు మృతి చెందడం పట్ల రాజన్న భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గురువారం మృతి చెందిన కోడెలను అర్ధరాత్రి మూలవాగులో ఎవరికీ తెలియకుండా గోశాల సిబ్బంది ఖననం చేశారు. కోడెమొక్కు ద్వారా ఆలయానికి పెద్ద ఎత్తున ఆదాయం వస్తున్న కోడెలను కాపాడవలసిన ఆలయ అధికారులు పట్టించుకోవడం లేదు. దేశంలో ఎక్కడ లేని విధంగా vemulawada రాజన్న ఆలయంలో శివుని వాహనం నందిని దేవుడిలా కొలుస్తూ మొక్కులు చెల్లించుకునే ఆనవాయితీ vemulawada రాజన్న ఆలయంలో ఉంది. ప్రస్తుతం vemulawada రాజన్న ఆలయ అధికారుల నిర్లక్ష్యంతో శివుని వాహనమైన కోడె మృత్యుఘోషతో విలవిలలాడుతుంది. రాజన్నకు భక్తులు సమర్పించిన నిజ కోడెలు తిప్పాపూర్లోని గోశాలకు తరలిస్తుండగా ప్రస్తుతం అవి పరిమితికి మించి ఉండడంతో పాటు పర్యవేక్షణ లోపం వాటికి శాపంగా మారింది. నిత్యం పదుల సంఖ్యలో స్వామివారి గోశాలలోని కోడెలు మృత్యువాత పడుతుండగా ఆలయ అధికారులు గుట్టుచప్పుడు కాకుండా ఖననం చేస్తూ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada రాజన్న ఆలయంలో కోడెముక్కు అత్యంత పవిత్రమైనదిగా భక్తులు భావిస్తుంటారు. ఏటా స్వామివారికి ఈ కోడెముక్కుపై 25 కోట్లకు పైగా ఆదాయం సమకూరుతుంది. అయితే భక్తులు సమర్పించిన కోడెలను రైతులకు అందజేసే విధానం ఉండగా పలు అవకతవకలకు పాల్పడడంతో గత 6 మాసాలుగా పంపిణీని ఆలయ అధికారులు నిలిపివేశారు. ప్రతి రైతుకు పట్టాదారు పాస్ పుస్తకం పరిశీలించి వ్యక్తిగతంగా వాటిని సంరక్షిస్తానని అఫిడవిట్ తీసుకుని అప్పగించే విధానం ఉండగా పెద్ద మొత్తంలో కోడెలు ఒకరికి అప్పగించగా వివాదానికి దారితీసింది. ప్రస్తుతం స్వామివారికి భక్తులు సమర్పిస్తున్న కోడెలను తిప్పాపూర్ గోశాలలో ఉంచుతున్నారు. ఈ గోశాలలో సుమారు 600 వరకు కోడెలు ఉండే వసతి సౌకర్యాలు ఉండగా ప్రస్తుతం రాజన్న గోశాలలో 1200కు పైగా కోడెలు ఉండడంతో సరైన వసతి సౌకర్యం లేక మృత్యువాత పడుతున్నట్లుగా భక్తులు ఆరోపిస్తున్నారు. వందల కోట్ల ఆదాయం ఉన్న కోడెల సంరక్షణలో రాజన్న ఆలయ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒకటే మళ్ళీ ఫోటో అంటాడు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మరి అనాదిగా ఇక్కడ కోరిన కోరికలు తీర్చే దేవుడుగా, పేదల దేవుడుగా పేరొందింది. మరి ఏదైనా కోరిక నెరవేరితే నీకు కోడెని కట్టేస్తాం రాజన్న అని దాదాపు పేదలు మొక్కుకుంటే మరి నెరవేరిన వెంటనే వారు ఆ రాజన్నకి ఇష్టమైన కొల్లాను మరి ఇక్కడ కోడె మొక్కుగా అప్పచెప్తా ఉంటారు. మరి లక్షల ఆదాయం ఈ కోడె మొక్కుపై పేదల నుంచి ముక్కుపిండి వసూలు చేస్తున్నప్పటికీ మరి ఈ ప్రభుత్వంలో మరి భక్తులపై, వారి యొక్క ఇబ్బందులపై, అదేవిధంగా ఇక్కడ కోడెల మృతులపై వారి ఇంతవరకు పర్యవేక్షణ లేదు. మరి గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు కోడెలను మరి విడతల వారీగా అప్పచెప్పి ఏదో మొక్కుబడిగా రెండు విడతలుగా ఇచ్చి ఇప్పుడు వాటి సంరక్షణను మరిచి మరి ఈ యొక్క పాలన కొనసాగిస్తా ఉన్నారు. vemulawada రాజన్న ఆలయ అధికారులు మరి ప్రభుత్వం కనీసం కోడెలు మరి ఈ చనిపోయినాక వచ్చి కలెక్టర్ గారు మరి ఏదో పశు వైద్యశాల అధికారులను పంపడం కాదు, మరి ముందుగానే వారి ఆరోగ్యంపై, వాటి సంరక్షణపై, వాటి పర్యవేక్షణపై శ్రద్ధ ఉండాలని మేము భక్తులుగా కోరుతా ఉన్నాం.
ఇవి దేవస్థానం కోడెలు చనిపోయినాయి. అధికారి చెప్పిండు చనిపోయినా తీసుకొని బొంద పెట్టమని మేము తీసుకొచ్చినాం. ఊరి చివర ఇక్కడ ఎల్లమ్మ గుడి చివర్లో వాగులా జేసీబీతో పొక్క తీసి బొంద పెడతాను.
ఎన్ని?
8.